Drugs case ఒక సంచలనమైతే అందులో చార్మి వ్యవహారం మరింత హాట్ టాపిక్ గా మారిన సంగతి తెలిసిందే. బలవంతంగా బ్లడ్, నెయిల్, హెయిర్ శాంపిల్స్ తీస్తున్నారని, విచారణ బెదిరింపులతో నడుస్తోందని ఈ పంజాబీ భామ ఏకంగా హైకోర్టును ఎక్కిన సంగతి తెలిసిందే. మహిళా అధికారులే విచారించాలని, లేట్ నైట్ టైమింగ్స్ లో విచారించరాదని, ఆమెకు ఇష్టమైతే శాంపిల్స్ తీసుకోవాలని కోర్టు నుంచి మినహాయింపులు తెచ్చుకుంది. డ్రగ్స్ ఇష్యూలో విచారణ ఎదుర్కొంటున్న మిగిలిన సినీ ఇండస్ట్రీ ప్రముఖులు ఎవరూ చేయలేని సాహసాన్ని చేసిన చార్మి విచారణపై ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఆమె ఈ రోజు ఉదయం 10 గంటల సమయంలో sit ముందుకు విచారణకు హాజరైతే తొలి 2 గంటల సమయంలో ఆమెను కెల్విన్తో సంబంధాలపైనే అధికారులు అనేక ఎవిడెన్స్లతో కూడిన ప్రశ్నలు సంధించినట్లు తెలుస్తోంది. ఇష్యూ కోర్టు వరకు వెళ్లి రావడంతో sit అధికారులు పక్కా ఆధారాలు ఆమె ఉంచి మరీ ప్రశ్నలు అడుగుతున్నట్లు సమాచారం అందుతోంది. దీంతో అవును అనలేక కాదు అనలేక ఆమె ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్లుగా సమాచారం. sit నుంచి నోటీసులు అందుకున్న 12 మంది సినీ ప్రముఖుల్లో విచారణకు హాజరైన మొదటి మహిళ Charmi. Assistant excise superintendent Anitha నేతృత్వంలోని సిఐలు జయలక్ష్మి, రేణుక, శ్రీలతలు చార్మిని విచారిస్తుండగా ఆమె ముక్తసరిగా చెబుతున్న సమాధానాలను బయట నుంచే sit ఉన్నతాధికారులు పరిశీలిస్తూ అనుబంధ ప్రశ్నలను మహిళా అధికారులకు పంపుతున్నారు. కెల్విన్ మీకు ఎలా పరిచయం అని అడగగా ఈవెంట్ మేనేజర్గా మాత్రమే తెలుసని చార్మి చెప్పినట్లు సమాచారం. జ్యోతిలక్ష్మి సినిమా ప్రమోషన్లో భాగంగా అతను తెలుసునని, ఆపై ఇంకెప్పుడూ కలవలేదని చార్మి వెల్లడించారు. ఆ తర్వాత కూడా మాట్లాడినట్టు, చాటింగ్ చేసినట్లు తమ వద్ద పక్కా సాక్ష్యాలున్నాయని విచారణ అధికారులు డేటాను ముందు ఉంచినట్లు sit వర్గాల ద్వారా తెలుస్తోంది. ప్రస్తుతం వాటినే సాక్ష్యాలుగా చార్మి ముందు పెడుతూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్టు సమాచారం. మొత్తానికి చార్మి జీవితంలో ఎన్నడూ లేనంతగా ఒత్తిడిని ఈ డ్రగ్స్ కేసు విచారణ సందర్భంగా ఎదుర్కొంటున్నారు. అసలే హీరోయిన్లకు టాలీవుడ్ లో తీవ్రమైన పోటీ ఉంది. ఈ క్రమంలో అవకాశాలే అంతంత మాత్రంగా వస్తున్నాయి. డ్రగ్స్ ఇష్యూలో దోషి అని తేలితే టాలీవుడ్ నుంచి పేడ్ అవుట్ తప్పదని ఆమె భయపడుతోంది. అందుకే విచారణ పట్ల చాలా ఆందోళనతో ఉన్నట్టుగా 3-4 రోజుల నుంచి జరుగుతున్న ఘటనలు వెల్లడిస్తున్నాయి. ఆఖరుకు ఆమె ఏం సమాధానం చెబుతుంది, ఆ తర్వాత sit అధికారులు ఆమె పట్ల ఎలా ప్రవర్తిస్తారని టాలీవుడ్ ప్రేక్షకులు ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.